పక్కన డైమండ్ లేండి.
ఇది చూడు.
ఇప్పుడు దీంట్లో రోజా ఎవరు, లాయర్ ఎవరు, నా జనరేషన్ ఎవరు?
ఎన్ని పోరా.
యాడికెళ్ళి వస్తే ఏందిలే, నా పచ్చ జెండ ఈడికొచ్చి పెట్టుకుంటలే అరచ్చబండ.
SR Team నుంచి ఎందుకు వెళ్ళిపోయినావు అని అడుగుతున్నా.
ఎవరు వెళ్ళిపోమన్నారు నిన్ను? ఎవరితో క్లాసెస్ వచ్చి వెళ్ళిపోయినావు?
మీరు ఏం పర్లేరు, నన్ను లాగండి ప్లీజ్.
విషాదం ఉందిరా, విరామం వద్దురా.
కల్లా మనీ పరంగా ఏమన్నా స్ట్రగుల్స్ వచ్చి?
పరంగా అయితే ఏం స్ట్రగుల్ లేకుండా లేక.
ఎందుకు, పిల్ల చూసుకుందనా?
నాకు రియల్ గర్ల్ ఫ్రెండ్ ఎవరు లేరు.
ఆ, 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 ఆ.
అట్లా అయ్యో దూగ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ నేను ఎట్లా చేస్తా? అసలు నేను చేస్తాను బయటికి పోతే.
అబ్బా.
ఎట్లా చెప్పాక నువ్వు?
అరే స్టార్, నీ అమ్మ.
అదే స్టార్ అంటారా ఎవరైనా?
అరే స్టార్ లా ఉండాలి రా ఏదైనా. అరే ఎంటికలు మీద దిగుతుందిరా, ఎంటికల మీద వేసిందిరా, వేసిందిరా.
అసలు నేను వేస్తారు తూ అని వచ్చిన మీద నేను వేయలే.
ఇట్లా పెట్టి ఇట్లా వస్తా.
అర్థమవుతుందా? నాకేం కాదు, బ్రష్ అనుకుంటా నేను విడబెట్టుకొని.
అరే స్టార్ అన్నావు కదా, స్టార్ అది అమ్మి పక్కిసినావురా వేస్ట్ గా. గలీజ్ గలీజ్ వీడియో కొడదామా వద్దా?
ఛీ.
చల్, చూడరా, చిల్ల నీ అమ్మ నాటకాలు చెప్తున్నావు సనా?
కాదు, యాక్టింగ్.
వీడియో వదిలే, వద్దు వదిలే. అరే వద్దురా, అది అమీబాలా ఉందిరా. అరే వద్దురా, వద్దు వద్దు. మీరు లెక్క. అరే ఆడ సెలబ్రేట్ వచ్చి కూర్చున్నాడు వాడు.
ఎవరు సెలబ్రిటీ?
అరే సాయి, నాకు ఖచ్చితంగా రివెంజ్ కావాలరా పక్క.
ఎవరు లేదు.
అరే నువ్వు నిజంగా, నేను నిజంగా నువ్వు అంటే నీకు ఇష్టం ఉంటే ఇప్పుడు నువ్వు సనాన్ని ఏం చేస్తావు అది చెయ్యి. చేస్తావు చేయవా సాయి?
పక్కన డైమండ్ లేండి.
ఇది చూడు.
నువ్వంతా వేస్ట్ తిరిగి.
నువ్వు వేస్ట్ చిల్లర చిల్లర చిచార్. అదేంది అలా లవర్ నువ్వు.
పోయిందా?
అలా లవర్ ఎవరు?
ఏహే, పోను, నాకేమయ్యాక అంత
అరే, అరే, అరే. ఏ, ఇంట్లో పెడదాం రా అంట. చూడు ఇట్లా చేస్తుర్రు, చిల్లర చిల్లర చేస్తుర్రు.
ఇగో, గలీజ్గా చేయకు అంత మొత్తం రాసి
అరే అదైతే ఆయన పేరేంద్ర ఇట్లా కొట్టుకుంటాడు. ఆయన పేరేంద్ర జున్ను?
ఎవరు?
ఆయన తాగుతాడు.
నేను చెప్తా, పేరు వస్తలేదు.
అగ్గిపెట్ట మచ్చ.
అగ్గిపేట మచ్చ లవర్ చేస్తుంది.
మీ ఓడే చేసిండే ఎరుపుగా.
ఏ రిప్పుగా ఇది దీని అమ్మ ఇది దెంగుతూ రావడం లేకపోతే ఇప్పుడు వచ్చి క్లీన్ చేయకపోతే అస్సలు మర్యాద ఉండదు సార్.
చూడు.
చేస్తున్నా, ఎందుకంత ఉరుతున్నావు?
అమ్మ తిడుతుంది చూడు సాయన్న.
దేంతో ఇట్రా ఇగో, దాంతో తుడుస్తా.
ఇదే తుడుస్తా, నాకేం లేదు. దా.
చిల్లరది ఉంది. కూసో, వీడియో కూడా ఉందా? లేవా, లేచి నిల్చో, నువ్వు ఇంట్రో కొట్టేస్తాం.
దా.
సెలబ్రిటీ వచ్చిండు చిల్పేట.
ఏ
ఇట్లా అనగానే చిల్పేట పిచ్చర్ అనగానే ఇట్లా రావాలి guys.
Star వేస్తారా మంచిగా?
స్టార్ ఏం వద్దు నాకు.
మంచిగా వేస్తారా ఇక? ఈడ వేస్తారు.
నీకే
అమ్మ నీకన్నా మంచిగా వేస్తాను కానీ
ఈడ పట్టే, ఈడ మాట్లాడితే ఆడ పట్టు.
కరెక్ట్ అందరు కనిపిస్తున్నారు అక్క.
సో గాయస్, పొద్దున్న నుండి వీడియోలు కొట్టలేము, ఏం చేయలేము, తింటూనే ఉంది, పంటూనే ఉంది, ఏం చేస్తలేదు.
నిజంగా నేనే లేచి వచ్చి నేనే తిన్నా, నేనే వన్నా, అన్ని నేనే చేసిన. ఈమె సుత్తి పూసి ఏం చేయలేదు.
మొత్తం నాశనం.
నాశనం దెంగింది కానీ చేయి మొత్తం. సో మ్యాటర్ ఏంటంటే కంటెంట్ దొరుకుతలేదు రిషి, ఏదన్నా కంటెంట్ చెప్పంటే పోయి చిల్లిబెట్ట సమస్యలు, బాధలు, పోరాటాలు తెలుసుకోమన్నాడు అన్నమాట. ఎన్ని పోరాటాలు
ఇప్పుడు దీంట్లో రోజా ఎవరు, లాయర్ ఎవరు, న్యాయం చేసేది ఎవరు?
యాడికెళ్ళి వస్తే ఏందిలే నా పచ్చ జెండ ఈడికొచ్చి పెట్టుకుంటలే అరచ్చబండ.
రోజా నేను
నువ్వు లేడీ లాయర్.
ఈమె లాయర్ మొట్టమే అసలు లాయర్ స్పెల్లింగ్ చెప్పండి చెత్త చెప్పరా. అరే
నేను లాయర్.
అరే మీరు ఇట్లా ఇజ్జత్ దిగొద్దు కన్నా.
నువ్వెవరు? ఆవు పడమ చెప్పుకున్నా. నువ్వేంది బ్రో?
నేను లాయర్ స్పెల్లింగ్ చెప్పాలా?
నువ్వు కాదురా మీ పిల్ల.
నాకు రాదని నాకు రాదని చెప్పిన.
రాదని చెప్పు.
మళ్ళీ లాయర్ ఎట్లా అవుతారు? లాయర్ స్పెల్లింగ్ రాంది.
న్యాయం.
పోలే కాదు.
నువ్వు చెప్పే గవర్నమెంట్ స్పెల్లింగ్ చెప్పే.
ఎందుకు చెప్పాలి?
నీకు రాదా?
నేను అసలు లాయర్, నేను రోజా, రోజా స్పెల్లింగ్ చెప్తా.
స్పెల్లింగ్ చెప్పు.
ఎవరికి అంటారు? చిల్లర చిల్లర ఏది గైస్?
చిల్లర స్పెల్లింగ్ చెప్పు.
చిల్లర.
స్పెల్లింగ్ చెప్పు. స్పెల్లింగ్ చెప్పు.
CHI
చిల్లర.
LR.
చిల్లర అనే అర్హత లేదు.
గుడు దేవుడా.
ఆ గుడు స్పెల్లింగ్ చెప్పు.
దిగండి అమ్మ. ఇలాంటివి చెప్పాలా? ఇలాంటివి చెప్పాలా?
ఏంటిది?
దిగే.
స్పెల్లింగ్ చెప్పు.
జున్ను చెప్పాలా?
వద్దు.
దెంగే జున్ను.
సరే అడుగు.
సో మ్యాటర్ ఏంటంటే, అరే చిల్లుగాడి సమస్యలు ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చిల్లుగాడికి చాలా సమస్యలు ఉన్నాయంటే, ఎవరి మీద కంప్లైంట్ ఉందంట, చాలా పెద్దది.
సమస్య స్పెల్లింగ్ చెప్పు.
ఫస్ట్ తమ్నేల్ ఒకటి వదులు, తమ్నేల్కి ఎవరిని వదలని ఎందుకు నేను అనేది సమస్యలు ఎవరిని వదలాలంటే సమస్యల గురించి మాట్లాడుతున్నా, మీరు ఎక్కడెక్కడికో తీసుకోకూడదు టాపిక్ని, అంత సన్నలాగా చేయకండి గైస్ ప్లీజ్. చెప్పండి మీ సమస్యలు ఏంటి బ్రో?
మీరు ఏం చేద్దామని ఏం చేస్తుర్రు?
వీడియో కొడుతున్నా.
కొట్టు మరి.
నువ్వు ఎందుకు అట్లా ఒంగంగి కిందికి ఆడదానిలాగా ఇప్పుడు తలకాయ కిందికి వేస్తాడు ఏందాడు? ఒక్కసారి కూడా కెమెరా కూడా పాపం.
సరే.
చిల్బేట.
ఆడి స్పెల్లింగ్ చెప్పు.
చిల్లు అనే మేమే ఆన్సర్, మేమే క్వశ్చన్ అడిగితే నువ్వే ఆన్సర్ చెప్పాలి.
ఇప్పుడు క్వశ్చన్లు ఎవరు అడుగుతారు, ఆన్సర్ ఎవరు చెప్పాలి? చెప్పు.
చెప్పు, ఎస్ఆర్ నుంచి వెళ్ళిపోవడానికి ఫస్ట్ రీజన్ ఏంటి?
మొదటి ప్రశ్న.
ఎందుకు వెళ్ళిపోయినావు?
ఏంటిది?
ఎందుకు వెళ్ళిపోయినావు?
ఎస్ఆర్ టీంలో నుండి
ఎస్ఆర్ టీమ్ నుంచి ఎందుకు వెళ్ళిపోయినావు అని అడుగుతున్నా.
ఎవరు వెళ్ళిపోమన్నారు నిన్ను? ఎవరితో క్లాసెస్ వచ్చి వెళ్ళిపోయినావు?
నాకైతే ఎవరు చెప్పాలి వెళ్ళిపో అని, నా అంతకు నేనే వెళ్ళిపోయినా. జర అన్న వాళ్ళతో మంచిగా ఉంటుండే కానీ అన్న వాళ్ళ దగ్గర మన దాంట్లో కొంతమంది వేరే వాళ్ళు అది ఇది చెప్పుకుంటా జర అట్లా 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 ఇట్లా దూరం వెళ్ళిపోయినా.
నువ్వు ఎవరు చెప్పిన వింటావా నువ్వు?
వేరే వాళ్ళు చెప్తే ఎందుకు విన్నావు?
మళ్ళీ తర్వాత ఫోన్ చేసి అనుకున్నా జర మంచిగానే ఉండే.
మరి నాకు చెప్తారు,
ఇప్పుడు సనకు కూడా చెప్తారు అందరూ, నాకు చెప్తారు.
దీనికి చెప్తారు, అది నాకు చెప్తుంది, నేను దానికి చెప్తా, మేము పోతామా? చెప్పు బ్రో.
మోనికకి అయితే వంద వంద రకాల చెప్తారు, అన్నీ నమ్ముతుంది.
అవును, నేను చాలా నిజంగా నేను ఏదో వేరే సెన్సిటివ్ మైండ్, అన్ని రిసీవ్ చేసుకుంటా.
సెన్సిటివ్ అని చెప్పు నువ్వు, చాలా సెన్సిటివ్.
సెన్సిటివ్ లేదు, ఏం లేదు.
ఏ నీ అమ్మ నేనైతే ఏదన్నా ఎవరన్నా చెప్పగానే వచ్చి చెప్తా కదా, మీరు ఇద్దరు ఎందుకట్లా చేస్తారు?
ఎప్పుడు చెప్పలేవు, అవన్నీ రోజులు పోయినాయి.
నేనేమనలేను అక్క, నేనేమనలేను, నన్ను లాగకండి ప్లీజ్.
విషాదం ఉందిరా, విరామం వద్దురా.
నేను చెప్పలేనంట.
నేను చిల్లి క్వశ్చన్లు అడుగుతున్నా.
మొదటి ప్రశ్న సమయం ముగిసింది. రెండో ప్రశ్న అయ్యా కరెక్టే చెప్పినాక నేను.
సమయం ముగలలే, నువ్వు కరెక్ట్ ఆన్సర్ ఇవ్వలే. అట్లా అట్లా కాదు, నువ్వు మాకు తెలిసిన ఆన్సర్ పబ్లిక్ అట్లా వద్దు, అట్లా కాదు, నువ్వు కరెక్ట్ రీజన్ చెప్పాలి వెళ్ళిపోయేటప్పుడు.
ఇంకా చెప్పు చెప్పి అట్లా అది గట్టి అరుచుకుంటూ చెప్పాలా? లేదక్క నేను వెళ్ళిపోయేటప్పుడు ఎవరు ఫోన్ చేయలే, నా అంతకు నేను వెళ్ళిపోతున్నాను, నాకు నచ్చలేదు ఆడ అది ఇది అనుకుంటా చెప్పేసిన.
మరి మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఎందుకు రావాలనిపించింది? మళ్ళీ మేము ఎందుకు గుర్తొచ్చినాం వెళ్ళిపోయినప్పుడు? ఓకే, అది చెప్పు, ఆన్సర్ చెప్పు.
అంటే ఇంకా
చెప్పు, అది ఎందుకు వచ్చినప్పుడు లేదు కానీ చెప్పడానికి వచ్చిందా?
ఇది బాగా అట్లా ఏం లేదక్క. నా ఛానల్ పోయినాక అన్న వాళ్ళు ఫోన్ చేసిండు, ఏమైందిరా మళ్ళీ అది ఇది అనుకుంటా. లే అన్న నాకు
అంటే మా వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు మాత్రం నువ్వు వెళ్ళిపోతావు, నీకు కష్టం వచ్చినప్పుడు మా వాళ్ళు చేతిచ్చినప్పుడు వచ్చినావు. అంటే నువ్వు నీకు అక్కడ అర్థం కాలే ఎవరేంటో అనేది.
అర్థమైంది, పోతూనే ఉంటున్నా మళ్ళీ వెళ్ళిపోయింది.
ఇంకోసారి మళ్ళీ ఎవడైనా చెప్పి ఫోన్ చేసి చిల్బే అన్నా నువ్వు వచ్చారా మనం ఏం చూసుకుందాం మొత్తం నిన్ను మొత్తం పోషించేస్తా అంటే ఏం చేస్తావు?
ఈసారి ఎవ్వరు ఏమి ఎవ్వరు ఏదో వెంకటేశ్వర స్వామికి మొక్కుతా పోయి మళ్ళా.
ఏమని?
మొన్న సిగరెట్ బంద్ చేసిన, ఇప్పుడు మందు బంద్ చేస్తా, తర్వాత ప్రతి ఒక్కటి సోపతి బంద్ చేస్తాను.
సరేరా, బయటికి వెళ్ళాకల్లా మనీ పరంగా ఏమన్నా స్ట్రగుల్స్ వచ్చినా
మనీ పరంగా అయితే ఏం స్ట్రగుల్ లేకుండా లేక
ఎందుకు పిల్ల చూసుకుందనా?
రామశీలకో రాను అనకో, మేరే దిల్లుకో ఫరక్ లేదు గిల్లుకో బెంగతి.
లేకపోతే బయట ఎవరైనా చూసుకున్నారా?
బయట ఉన్నారు అని ఇంకా చూసుకునేటోళ్ళు. మనీ పరంగా అట్లా ఏం లేకుండా కానీ బయటికి వెళ్ళిన 1 మంత్కి 2 మంత్స్కి ఇంకా అంటే 2-3 సార్లు యాక్సిడెంట్ అయ్యాడు. ఇంకా మంచానికి అంకితమైన ఒక 2 మంత్స్, 2 మంత్స్ అయిందే.
అవునా?
ఫుల్ తాగుడు అటు ఇటు, ఆ ముంబై చెన్నై గిన్నై అటు ఇటు తిరిగిన. ఇంకా కొన్ని రోజులు మళ్ళీ అవి టాటా మొత్తం ఎగిరిపోయిండే.
ఏం యాక్సిడెంట్? అంత పెద్ద యాక్సిడెంట్ ఎవరు మాకు ఎవరికి తెలియదు. అంటే ఎట్లయింది?
స్కిడ్ అయింది. వర్షం పడుతుండే, మొత్తం బండి మీద పోతుంటే చూసుకోలేదు సడన్గా తప్పని వెళ్ళిపోయింది. చేయలేవలే ఒక 1 మంత్ కాలుకి దెబ్బలు తాకిండే, అట్లా ఇంకా మంచానికే ఉండే.
అవునా, నాకు తెలియదు ఈ విషయం నిజంగా ఇట్లా జరిగిందని.
మరి పిల్ల సంగతి ఏంది మరి? యూట్యూబ్లో దింపుతున్నావా లేదా అడుగుతున్నారు. చిల్లన్న పేరు ఎప్పుడు వస్తుంది?
వస్తుంది.
రియల్ పిల్లని దింపుతున్నావా ఇట్లా?
నాకు రియల్ గర్ల్ ఫ్రెండ్ ఎవరు లేరు.
ఇది ఉడుకో లేక దుడుకో, అగ్గి రాజుకుంటే సుప్పనాటి ఈనకో సిగ్గు.
కొడుతుంది రా వచ్చి.
లేదు, నాకు రియల్ గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఆమె ఇక్కడ ఉండదు, బయట ఉంటుంది.
సో మనం ఇక్కడ ఏమైనా చేయొచ్చు.
ఇక్కడ వేరే గర్ల్ ఫ్రెండ్ ఏదైనా చేయొచ్చు.
సరే ఫైనలీ అయితే
ఇది ఇంకో పంపిస్తాను నేను వీడియో రిలీజ్ అయినాక.
నేను కూడా పంపిస్తా, ఒప్పుకోవట్లేదా అని చెప్పేసి.
రామ్ తల్లి రామ్ తల్లి రేణుకెలమ్మ
నువ్వు అడుగురా, నువ్వు ఏమైనా అడగచ్చు.
నాకేం క్వశ్చన్
వద్దులా నువ్వు అది
లా నా
లేవు,
దాకా
చెవులేపు, నా చెవులేపు, నువ్వు డౌట్ పెడుతున్నా.
నాకేమున్నాయి అడగడానికి? నువ్వు కెమెరా పట్ట నన్ను అడుగుతావు.
ఏ చెప్పరా చెప్పరా, అడుగు, ఏం పర్లేదు చెప్పు.
అడే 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 ఇంకా
మళ్ళీ ఎవరైనా మాటలు చెప్తానంటే వెళ్ళిపోతావా?
ఏడికి పోనాక ఇంకా చాలు ఇంకా అందరి మాటలు.
అట్లా ఎందుకురా అంటావు, పాపం అందరు మనోళ్ళే కదరా.
మనోడు పగోలు.
అందరూ మనోళ్ళే అంటాం కానీ పగోళ్ళు అయిపోయారు అంటాం, అంతేనా?
ఇప్పుడు నువ్వు అమ్మాయిని దింపుతున్నావా?
ఒక్కరోజు మస్తు మందాగి మళ్ళీ కొట్టాలనిపిస్తుంది, కానీ మందు కూడా బంద్ చేసుకున్నాం అనుకో.
అది అమ్మాయిల జోలికి పోవద్దని ఫిక్స్ అయ్యిండంట.
మరి గేమ్ షో అమ్మాయి తెచ్చుకోవా నువ్వు?
అమ్మాయిలు వద్దు, తెచ్చుకుంటుంది, వస్తుంది.
ఎప్పుడు?
నువ్వు గేమ్ పెట్టిన రోజు,
అబ్బా అట్లా చెప్పి చెప్పి అమ్మాయి లేదు.
ఈసారి గేమ్ పెట్టినప్పుడు తీసుకొని వస్తా అని చెప్పినా నీకు.
రేపు పొద్దున్నే గేమ్ 10 o'clockకి.
సరే 9కే దింపుతా, ఈయన ఉంటుంది.
సిన్సియర్ లవరారా?
సిన్సియర్ గిన్సియర్ మనతో నైజాం.
ఫారెన్లో ఉన్న పిల్ల ఎంతవరకు మరి లవ్ స్టోరీ చెప్పావు కొంచెం, ఎప్పుడు ఏంటి అనేది మాకు కూడా చెప్పు పబ్లిక్కి.
ఆమె సిన్సియర్. నేను వదిలేద్దాం అనుకున్నా, ఆమె వదిలేదు. స్నాప్చాట్లో వస్తుంది.
నీ లవ్ స్టోరీ నిజంగా తెలియదు పబ్లిక్కి.
లేదు ఇట్లనే స్నాప్చాట్లో ఒకరోజు నేను ఇన్స్టాలో స్టోరీ పెడితే ఆమె స్నాప్చాట్లో యాడ్ ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టింది.
మెసేజ్ పెట్టింది.
నువ్వు కూడా పిల్ల బాగుంది కానీ
ఎవరని చూసి ఇట్లా యాక్సెప్ట్ చేసింది. ఇట్లా నార్మల్ సబ్స్క్రైబర్ వీడియోస్ బాగుంటాయి అది ఇది అనుకుంటా గట్లా గెలికి గెలికి
గెలికింది.
గెలికింది వీడు, ఆమె కాదు.
గెలికి నార్మల్ మాట్లాడిండే, మంచిగా అనిపించింది.
నువ్వు గెలికినావా ఆమె గెలికిందా? ప్రపోజ్ ఎవరు చేసిర్రు?
తర్వాత నేనే చేసిన ఒప్పుకుంటా. ఇది
ఫైనలీ ఉంటావా ఆమెతోనే లేకపోతే?
ఉండకపోయినా ఉంచేలాగా అయిపోయింది.
ఇప్పుడు వద్దనుకున్నా వదిలేటట్టు లేదంట గాయస్, గుర్తుపెట్టుకోరి. చిల్బేట ఏమంటారు ఇట్లా లవ్లో పడ్డాడు, తర్వాత చాలా చేంజ్ అయ్యిండు. అప్పటి చిల్బేటలా లేడు, కొంచెం అంటే భయపడతాడు. అక్క ఫోన్ వస్తుంది జర చూసుకో, జర హ్యాండిల్ చేయమని స్టేజ్కి వచ్చేసిండు. ఒకప్పుడు ఎవరు నువ్వు ఎందుకు కాల్ చేసినావు, నాటకాలు తెంగుతున్నావా అనేటాడు. ఇప్పుడు నీకు దండం పెడతాను, అన్న వాళ్ళతో ఉన్న ఫోన్ కట్ చేయడం మళ్ళీ చేస్తాను సిచ్యువేషన్ వచ్చింది.
ఇదైతే ఒప్పుకుంటా.
మొన్న ఎట్లా భయపడుతుంది
రామ్ తల్లి రామ్ తల్లి
చూసిన నిన్న కూడా
అక్క,
రేణుకెలమ్మ.
కార్లో చూసిన.
కాల్స్ మీద అక్క కాల్స్ మీద కాల్ చేసింది అక్క, నీకు దండం పెడతా ఆమె కొంచెం కాల్ చేసి చెప్పవా అంట. అరే నేనైతే షాక్.
నైట్ 1కో 2కో ఫోన్ చేసిన అక్క నీకు. అమ్మో నాకు కష్టం.
అట్లా వేయొద్దు ఊగా గర్ల్ ఫ్రెండ్ ఫోన్. నేను ఎట్లా చేయొచ్చు అసలు? నేను చేస్తున్నా ఆడు బయటికి పోతే.
బా
అబ్బా ఆడైతే ఫోన్ అసలు వెనకాల ఫోన్ నీ పౌచ్ ఫోన్ చూపించి ఫోన్ చూపిరా, నీ ఫోన్ చూపెట్టు. సాయి గారికి టార్చర్ చూపించింది సనా. అయితే ఆ ఫోన్ ఇట్లా దాన్ని ఏం అనలేక ఫోన్ ఏం చేసినా చూపిస్తా గైస్.
మొన్ననే కదరా కొట్టింది కింద.
చూడు చూడు చూడు,
ఆ రోజు నేను దగ్గర లేను, అందుకోసమే నన్ను ఏమనలేడు.
అగో అట్లా
పలిగిపోయింది ఫోన్.
చూడు చూడు, లవ్ లవ్ అంట వైజాగ్ అంట.
లోకి మాయ నాకు తెలుసు, నాకు వినిపించింది చెవుకి.
దీన్ని చేపియాలంటే 20,000 అవుతాయి ఇప్పుడు.
ఏది ఏది?
మొత్తం కూడా కొట్టు, నెక్స్ట్ టైం అయిపోతే డబ్బా ఫోన్ యూజ్ చేయి అట్లా.
అందుకే నెక్స్ట్ ఈ ఫోన్ అమ్మేసి ఆ 20,000 తక్కువ అమ్మేసి ఫోన్
అరే పోయిన ఛానల్ రాదారా?
ఆ ఛానల్ పాపం అన్న వాళ్ళంతా ట్రై చేసిండ్రు, రాదని రాదంట అక్క.
అవును నిన్న అంతా కూర్చున్నారు కానీ పాత ఛానల్ అయితే రాదు, ఫిక్స్ అయిపోవాల్సిందే. కొత్త ఛానల్ ఏమన్నా ఉంటే మీరు కూడా కొత్త ఛానల్ తెలుసు కదా వీడిది, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా ఎంత వీలైతే అంత సపోర్ట్ ఆ ఛానల్కి ఇవ్వండి. ఆల్మోస్ట్ ఒక వీడియోతోటి చాలా మంచి లవ్ చూపించారు. 10K వచ్చిరా? 10K అయిపోయిందా?
15K.
12K subscribers వచ్చిండు ఒక్క వీడియో మొన్న
యాలో రే
కొట్టింది.
12K సబ్స్క్రైబర్లు వచ్చారు. ఇంకొక అట్లనే ప్రతి లింక్ పెడతా, కామెంట్ పిన్ చేస్తా ఏదైతే ఉందో ఛానల్ని ఖచ్చితంగా నేను దాన్ని కూడా నా ఫాలోవర్స్ ఎవరున్నా సరే ఆ కామెంట్ పిన్ లింక్ చేసి దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Like, share, comment and subscribe to Gully Poris.
Gully Poris.